జహీరాబాద్ నియోజకవర్గ మండలంలో గ్రామ సభలు. సంగారెడ్డి జహీరాబాద్ నియోజకవర్గ మండలంలోని గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్స్ పంచాయతీ కార్యదర్శులు ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలు సమస్యలపై చర్చించారు. గ్రామంలో నీటి సమస్య, కరెంట్, పారిశుద్ధ్య, ఆరోగ్య, అంగన్వాడీ, ఉపాధి హామీ, మిషన్ భగీరథ నీరు సరఫరా, విడిలైట్ల స్తంభాల తదితర విషయాలపై గ్రామస్తులు అధికారులు చర్చించారు. ముఖ్యంగా గ్రామాల్లో నీటి కొరత, గ్రామాల్లో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని ప్రజలు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉపాధి హామీ పథకం ద్వారా పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని సంబంధిత అధికారులు సూచించారు. ఉపాధి హామీ పథకం ద్వారా రోజువారీ వేతనం మూడు వందల ఇరవైకి ప్రభుత్వం పెంచిందని, అలాగే అనేక కట్టదారులకు భవన నిర్మాణానికి, కమిటీ హాళ్లకు, మట్టి రోడ్లకు అనేక పథకాలను మంజూరు చేసిందని అధికారులు వెల్లడించారు. పైడిగుమ్మల్ గ్రామంలో నీటి సమస్య, అలాగే రోడ్డు సమస్య ఎక్కువగా ఉందని నీటి సమస్య వెంటనే తీర్చాలి అన్నారు. రోడ్డు సమస్య పైడిగుమ్మల్ గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ బి జ్ఞానరత్నంపై అధికారులతో మాట్లాడి వెంటనే తాత్కాలిక మరమ్మతులు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు సభ్యులు, ఫీల్డ్ అసిస్టెంట్లు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. మీ న్యూస్ ప్రతినిధి కె అశోక్, జహీరాబాద్ ఇన్ఛార్జ్.
మనం మీరు చెప్పగలగాలి. ఏమైనా ఏమన్నా ఇప్పుడు ఉపాధి ఉపాధి మీద ఇంకొక గ్రామ సభ ఉంది. ఉపాధి హామీలో మీకు జాబ్ కార్డు రాకపోతే కానీ, మీకు బాత్రూమ్ కా లేకుంటేనే వస్తుంది. ఒకసారి శాంక్షన్ అయిన తర్వాత మళ్ళీ రావట్లేదు. అట్లా బాత్రూమ్ కూడా ఉంటే అవి కట్టుకోవడానికి శాంక్షన్ చేయించుకుంటాం కూర్చుంటాం అయితే అయితలేదు. అది కొత్త కట్టినవి కావు. శాంక్షన్ అయిన తర్వాత ఓపెన్ ప్లేస్ తీసిన తర్వాతనే శాంక్షన్ వస్తుంది.
చాలా మంది కరెంట్ బిల్లులు మాఫీ అదొక సమస్య.
కరెంట్ బిల్లు కాకపోతే అక్కడ మనకు ఒక కౌంటర్ తెరిచారు మండల ఆఫీస్లో. ఆ కౌంటర్లో పోయి యాడ్ చేసుకోండి, ఆడ యాడ్ చేస్తున్నారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ మీద మీకు ఏమున్నా చెప్పండి, మనం రాసుకుంటాం. మనమే పరిష్కరించుకోవాలి మన గ్రామ సమస్యలు, మనమే పరిష్కరించుకోవాలి. మంచిగా చర్చించుకోండి, చర్చించుకుందాం. ఎట్లా సమస్యలు పరిష్కరిస్తారో అట్లా చేసుకుందాం. ఉపాధి హామీ ఒక్కసారి మీకు చెప్తా. ఉపాధి హామీ దేని గురించి?
కూడా పోవాలి అక్కడ.
మొత్తం ఊరు మోటార్ బంద్ చేయండి మీరు.
బంద్ చేపించుడు కాదు, సింగిల్ పీస్ ఫస్ట్ బంద్ చేపి ప్రొద్దున పూట మొత్తం కరెంట్ బంద్ చేపి సింగిల్ పీస్ మొత్తం.
చూద్దాం. ఎగిరిపిస్తా నీళ్ళు నేను ఇంటింటి మోటార్ అయితే
ఇంటింటికి ఎవరు పెట్- ఎవరు పెడుతున్నాడు? నువ్వు సింగిల్ పీస్ కరెంట్ బంద్ చేపి ప్రొద్దున పూట.
నేను ఎందుకు బంద్ చేపిస్తా అంటే?
వీళ్ళేమో మన ఊర్లో ఎన్ని బోర్లు ఉన్నాయి?
నేను బంద్ చేపి నేను నాకు అవసరం లేదు బంద్ చేపి బంద్ చేపిస్తా నేను.
ఎందుకు బంద్ నీకు అధికారం లేదా?
ఓన్లీ చాయ్
కదా అది ఏ
మేము అక్కడికి వెళ్ళి డమ్ములు
అది మీరు మీరు చేయాలి.
మాకు అక్కడి నుంచి
లెటర్ రాసిస్తా, మీరు చెప్పాలి.
అవునా?
ప్రతి మనిషి మోటార్ పెడతాడు. మోటార్ పెట్టకుండా కరెంట్ బంద్ చేసి అయిపోతుంది కదా అప్పటిదాకా.
నాకేం నిషేధం?
అది ఇడిచేది ఆరు గంటలకు
ఓన్లీ లేకుండా పోతాను. నేను నిషేధం అంటున్నా, ఇడిచిపెడుతున్నా అంతే నేను.
అయిపోయి.
కరెంట్ పోతుంది ఇక. అది వస్తుంది, నాకు కూడా తెలుసు. కాకపోతే ఏమిటంటే ఆమె ఏం పెట్టింది అనేది క్లారిటీ కావాలి. క్లారిటీ లేదు, నాకు కూడా లేదు అంటున్నారు కానీ తెలియదు. అదైతే నేనే చెప్తా, మిషన్ భగీరథ మీరు ఎట్లా తీసుకున్నారు నేనే అడుగుతా. దానికి కాకుండా వేరే ఏం తీస్తే మనం ఏం చేయలేము, సంబంధం ఉండదు. ఆమె క్యాష్ లో ఎన్ని తీసుకొస్తారు కదా, ఆమె పిలుచు, ఆమె ఏం వచ్చింది ఆమె వచ్చినప్పుడు నేను పిలిపిస్తాను.
సంబంధం లేదా? రెండు నెలల మేము వచ్చి మూడు లక్షలు అనామత్ తీసుకున్నా, ఆడ బల్బులు వేపించకపోయా, ఆడ రిపేర్ చేపించకపోయా, ఏం చేపించకపోయా. మరి మూడు లక్షలు అనామతం చేసిన అని చెప్పి తీసుకోపోతే ఏంటి గొడవ అయిందా? మూడు లక్షలు మా పైసలు, మా గ్రామ పంచాయతీ పైసలు. ఇప్పుడు మాకు మినీ వాటర్ ట్యాంకులు వస్తుండే ఆ పైసలతో.
ఇప్పుడు ఎంపీల ఎక్కడ వరకు జరిగింది ఒక నిమిషం ఆగు.
ఏం చేసి ఎంతవరకు చేసింది?
ఎంపీ వచ్చినాక పట్టుకోరా.
ఆడిట్ అయినాక
ఎంపీ వచ్చినాక పట్టుకొని ఆ వర్క్ గిట్ట కళ్ళ కనిపించకపోతే మంచిగా మీకు మంచిగా దక్షతలు ఇస్తారు. ఏం కాదు, ఎంపీ వచ్చినప్పుడు ఎంపీ ఉంటది కదా. ఎంపీ ఎంపీ పని మీద ఉండండి. ఎంపీ వచ్చినప్పుడు మూడు లక్షలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు వేలు కాదు.
మూడు లక్షలు
మిషన్ భగీరథది ట్యాంక్ కనబడ్డది. మిషన్ భగీరథ కొంటే పోయి ఎంపీ శాంక్షన్ అయిన మూడు లక్షలు డ్రా అయితే కనబడుతుంది.
మేము
మూడు లక్షలు తీసుకొని మూడు లక్షలు
మరి
మరి ఏం చేసినాం?
ఎంపీ రాసుకొస్తుంది, ఎంపీ ఏం రాసుకొస్తుంది?
పైప్ లైన్ తీపిచ్చిన పైప్ లైన్
నేను పది మంది
ప్రతి ఒక్కటి ఉంటుంది సార్ చెప్తాను.
నేనే మరి పిలిచి నేను చెప్తాను. దాన్ని వదిలేసి ఇంకొకటి. ఉపాధి హామీది ఏదున్నా అడగాలి. క్లోజ్ చేస్తే క్లోజ్ చేస్తే ఇంకొకటి.
పైపు ఉంది, పైపులకి
వాళ్ళు అన్నప్పుడు అదే చేయి మరి.
ఎన్ఆర్ఈజిఎస్లో ఏమన్నా ఎన్ఆర్ఈజిఎస్లో
పని పెట్టకపోతే ఎందుకంటే లేవాలి? పని పెడుతున్నా.
జరుగుతుంది కాబట్టి ప్రతి
ఆ సొంటి పదివేలు ఇంకెక్కడ ఖర్చు వస్తే పోయింది కానీ మంచిగా పోతాం. ఆ.